చందమామ విష్ణు కధ ఆఖరి భాగం, 24వ భాగం, కల్కి అవతరణం. అహింసను, శాంతియుత జీవనాన్ని, కులవర్గరహితమైన సంఘాన్ని ప్రబోధించే బౌద్ధ ధర్మం మహావృక్షంలాగా సర్వత్రా వ్యాపిస్తున్నది. జీవకోటిని ఉద్ధరించే కరుణామూర్తిగా వచ్చిన తథాగతుడు అని, బోధిసత్వుడు అని భగవానుడుగా కీర్తింపబడుతున్న బుద్ధుడి ఔన్నత్యం హిమాలయంలాగా పెరిగింది. బుద్ధుడి ఆజన్మ వైరి దేవదత్తుడి అసూయాద్వేషాలు మరింత పెరిగాయి. బుద్ధుడు వృద్ధాప్యంలో కూడా దీక్షతో వాడవాడలా తిరుగుతూ సమాజంలో హీన కులాల వాళ్లని, నిర్భాగ్యులను, అగ్రవర్ణాల వారి చేత అక్రమాలకు అవమానాలకు గురి అవుతున్న దళితులను తన ప్రబోధంతో సంస్కారవంతుల్నిగా చేస్తూ ప్రియ శిష్యులుగా చేసుకుంటున్నాడు. ఇది కక్ష సాధించడానికి దేవదత్తుడికి మంచి అదనుగా కనిపించింది. బుద్ధుడికి ప్రతికూలంగా ఉన్న వారినందరినీ కూడగట్టుకుని ఎన్నో ప్రతిఘటనలు చేశాడు, తంత్రాలు పన్నాడు. దేవదత్తుడు బుద్ధుడిని ఎదుర్కొని అహింసను బోధించావు, బాగానే ఉంది. కానీ బౌద్ధ భిక్షువులు మాంసాహారాన్ని ముట్టరాదని, బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి నీ శిష్యులైన వారు ఆహార నియమం పాటించాలని ఎందుకు కట్టడి చెయ్యట్లేదు అన్నాడు. నాయనా దేవదత్త, బౌద్ధ ధర్మావలంబకులు అహింసను అవలంబించాలని చెప్పనే చెప్పాను. పేదరికం చేత చాలామంది ఏది దొరికితే అది తిని మాంసాహారులుగానే ఉండవలసి వస్తున్నది. ధనిక వర్గానికి లభించే మంచి బలకరమైన శాకాహారాలు పేద ప్రజానీకానికి అందుబాటులో ఉండవు కదా. మానవ సేవాధర్మాన్ని నిర్వర్తించడమే ప్రధానమైనది. బౌద్ధ భిక్షువులు ప్రాణపోషణకు మాత్రమే ఆహారం తీసుకొనక తప్పదు. వారు తిండి అడుక్కుంటారు. వారికి కబళం వేసేవారు మాంసాహారులు కారాదని, శాకాహారులు మాత్రమే అయి ఉండాలని శాసించే అధికారం నాకు లేదు. మాంసాహారులని శాకాహారులని విడదీసి భిక్షకు వెళ్లడం కులవర్గాలకు అతీతమైన సర్వసమతను కోరే బౌద్ధ ధర్మానికి విరుద్ధమైనది. బౌద్ధ భిక్షువులు వివక్షతకు దారి తీయకుండా ఉండాలని కోరుతున్నాను. భిక్షకు వెళ్ళినవాడు ఎవరు ఏది పెట్టినా స్వీకరించక తప్పదు కదా అన్నాడు బుద్ధుడు. భిక్షకు వెళ్ళినవాడు ఎవరు ఏది పెడితే అది తినాల్సిందేనంటావు, అవునా అని నిలదీశాడు దేవదత్తుడు. బుద్ధుడు చిరునవ్వుతో, ఎవరు ఎటువంటి ఆహారంతో జీవనం గడుపుతున్నారో దాన్నే కబళంగా పెట్టినప్పుడు కులవర్గ భేదాలు లేని భిక్షువు ఆ కబళాన్ని తినడం భిక్షుక ధర్మమే కదా అన్నాడు.
బుద్ధుడి మాటలకు దేవదత్తుడు తల పంకిస్తూ వెళ్ళాడు. బుద్ధుడు అంతమొందాలి, లేకుంటే వృద్ధాప్యాన్ని ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ఇంకా ప్రబోధం సాగిస్తూనే ఉంటాడు. హీనజాతుల వారినందరినీ జ్ఞానవంతులుగా చేస్తూ బౌద్ధులుగా చేర్చుకుంటూనే ఉంటాడు. అణగిమణిగి ఉండవలసిన దళితులు తెలివి మీరితే అగ్రవర్ణాలకు పుట్టగతులుండవు, చాకిరీ చేసేవారు ఉండరు. అందుచేత బుద్ధుడు లేకుండా చెయ్యాలి అని అనుకుంటూ దేవదత్తుడు జీవకుడి దగ్గరికి వెళ్ళాడు. జీవకుడు హీనకులానికి చెందిన బుద్ధుని శిష్యుడు. బౌద్ధ ధర్మం పట్ల అమిత విశ్వాసంతో బుద్ధుణ్ణి దేవుడుగా భావిస్తూ ఉన్నాడు. దేవదత్తుడు జీవకుణ్ణి ప్రలోభపెట్టి మాయమాటలతో చేరదీసుకున్నాడు. బుద్ధుడు చెప్పేవన్నీ ఒట్టి కబుర్లు. మీ వర్గాన్ని తన వలలో వేసుకోవడానికి అంతా సమానులే అని అంటున్నాడు. కానీ మీలాగే జీవించగలడా? మీరు తింటున్నదే తినగలడా అంటూ జీవకుడి మనసు విరిచి విషబీజాన్ని నాటాడు. బుద్ధుడిని భిక్షకు ఆహ్వానించి చూడమని బాగా నూరిపోశాడు. జీవకుడు వెళ్ళి బుద్ధుడిని తన ఇంటికి భిక్షకు వచ్చి తన ఆతిథ్యాన్ని స్వీకరించవలసినదిగా కోరాడు. బుద్ధుడు జీవకుడి వెంట వెళ్ళాడు. దేవదత్తుడు ప్రచ్ఛన్నంగా కనిపెడుతున్నాడు. జీవకుడు పిలుచుకొచ్చాడే కాని తినడానికి వచ్చిన బుద్ధుడికి కబళం పెట్టడానికి తటపటాయిస్తూ ఉంటే బుద్ధుడు, నాయనా జీవక, ప్రత్యేకంగా నా కోసం ఏమీ సిద్ధపరిచి ఉంచలేదని సందేహించకు. నువ్వు ఏదైతే తింటావో అదే నాకు ఇంత పెట్టు. నీ భిక్షను నమ్ముకుని వచ్చాను అన్నాడు. జీవకుడు బుద్ధుడికి వణుకుతున్న చేతులతో కబళం పెట్టాడు. బుద్ధుడు దాన్ని తృప్తిగా తిన్నాడు. అప్పటికే బుద్ధుడి ఆరోగ్యం సరిగ్గా లేదు. వృద్ధాప్యం ముదిరి జీర్ణశక్తి తగ్గి ఉన్నది. జీవకుడు పెట్టిన భిక్ష మాంసాహారంతో తయారైనది. అది కూడా అంత మంచిది కాదు. బుద్ధుడు జీవకుణ్ణి ఆశీర్వదించి వెళ్ళాడు. జీవకుడిలో పాపభీతి మొదలైంది. ముఖం దోషికి మల్లే ముడుచుకుపోతున్నది. చాటుగా కనిపెడుతున్న దేవదత్తుడు బుద్ధుని సత్యవర్తనకు విస్తుపోతూనే తలపెట్టిన ద్రోహానికి నొచ్చుకోవటం మొదలైంది. సరిపడని ఆహారం విషతుల్యమై బుద్ధుడిని రోగగ్రస్తుణ్ణి చేసింది. రోజురోజుకి క్షీణించిపోతున్న బుద్ధుడు అవసాన దశకు వచ్చాడు. బుద్ధుడు శయనించి ఉన్న వేదిక చుట్టూతా ప్రధాన శిష్యులు తలలు వంచి మౌనంగా విచారంలో మునిగి ఉన్నారు.
పరిసరమంతా స్తంభించి నిశ్శబ్దంగా ఉన్నది. అప్పుడు అక్కడికి దోషులుగా తలలు వాల్చుకుని తడబడే నడకతో జీవకుడు, దేవదత్తుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ వచ్చి బుద్ధుని పాదాల దగ్గర మోకరిల్లి మన్నించమని వేడుకుంటున్నట్లు వెర్రిచూపులు చూస్తున్నారు. బుద్ధుడు వారి రాకను గ్రహించి కనులు తెరచి ప్రీతిగా చూసి ఇద్దరినీ దగ్గరకు చేరపిలిచి, మీరు చింతించవలసినది ఏమీ లేదు. ఏదో ఒక విధంగా మరణం తప్పరానిదే కదా. నేను నిర్వాణాన్ని చేరుకోవడానికి సాయపడ్డారు, కృతజ్ఞుణ్ణి. నిర్వాణము చర్మచక్షులకి కనిపించని వెలుగు. జ్యోతి ఆరిపోతున్నప్పుడు వెలుగు ఎక్కడికి వెళుతున్నదో ఆ నిర్వాణ పథాన్ని చేరుతున్నాను అన్నాడు. దేవదత్తుడిలో గొప్ప పరివర్తన కలిగింది. బుద్ధుని పాదాలు తాకడానికి అనుజ్ఞ కోరాడు. బుద్ధుడు అతన్ని చేరబిల్చి భుజం మీద చెయ్యి వేసి, నాయనా దేవదత్త, బుద్ధిని మానవ శ్రేయస్సుకి వినియోగించి శ్రమించిన వాడే బుద్ధుడు. ఆ బుద్ధుడికి చావులేదు. మానవుల కోసం అవతరించే మహాత్ములందరూ కూడా బుద్ధులే. జ్ఞాతి వైరంతో వ్యక్తిగతంగా నన్ను ద్వేషించావే కాని ధర్మాన్ని నువ్వు ద్వేషించలేవు. నీ ద్వేషాన్ని నాతోనే సరిపుచ్చి నేను వెళుతున్నాను కనుక నువ్వే నా స్థానంలో ఉన్నావనుకో. మన సోదరులు ఆనందుడు, నందుడు మొదలైన వారంతా రాజభోగాల్ని వదిలి బౌద్ధ భిక్షువులై మానవ సేవకు అంకితమయ్యారు. నన్నే అనుసరించి నువ్వు అలాగే బౌద్ధ ధర్మాన్ని అనువర్తించి వ్యాప్తి చెయ్యి. బౌద్ధ సంఘారామాలని, బౌద్ధ భిక్షువులను తీర్చిదిద్ది సక్రమ మార్గాన నడిపించు. అందుకు నీవు సమర్థుడివి అంటూ దేవదత్తుడి తలపై చేతిని ఉంచి ఆశీర్వదిస్తూ అర్థిస్తున్నట్లుగా చెప్పాడు. దేవదత్తుడు పులకాంకితుడై మేను మరచి కన్నులు మూసి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి అని 3 సార్లు జపించి, హే బుద్ధ భగవానుడా, మానవుడే దేవుడుగా మారే దారి చూపి వేరే భగవంతుడు గురించిన ఆలోచనకు తావులేని ఉన్నత ధర్మాన్ని బోధించిన నువ్వే భగవానుడివి అన్నాడు. చేతులు ఎత్తి మృక్కాడు. ఆనాడు కూడా వైశాఖ పూర్ణిమ. నిండు చంద్రుడు తూర్పున ప్రకాశిస్తున్నాడు. ప్రపంచపు తూర్పున ఉదయించిన ప్రాగ్జ్యోతిగా కీర్తింపబడిన బుద్ధ భగవానుడు నిర్వాణం పొందాడు. పూర్ణచంద్రబింబం మరింత తేజోవంతంగా ఆకాశ మధ్యాన ప్రకాశిస్తూ వెన్నెల వెదజల్లుతున్నది.
బుద్ధుని అనంతరం బుద్ధుడు ప్రబోధించిన ధర్మాలు, సూత్రాలు బౌద్ధమతంగా రూపొందినాయి. బుద్ధుడు దేవుడిగా ఆరాధింపబడ్డాడు, అవతారమూర్తిగాను గుర్తించబడ్డాడు. సూతుడు బుద్ధావతారం ముగించి దశావతారాల్లో చివరిదైన 10వ అవతారం కల్కి అవతారం గురించి చెప్పనారంభించాడు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగు కలిసి ఒక మహాయుగం. ప్రతి మహాయుగం అంతంలో కలియుగం చివరి దశలో కలి ప్రభావం తారాస్థాయిని అందుకున్నప్పుడు లోకం గొప్ప సంక్షోభంలో పడుతుంది. దేవుడు అనేవాడున్నాడా అని ఒక వంక అనిపిస్తూ ఉంటే, వేరొక వంక మనుషులు అనేవారు ఉన్నారా అని అనిపిస్తున్న సమయం అది. ఏకత్వం నుండి భిన్నత్వంలో మానవ సంఘం చిన్నాభిన్నమైన వర్గాలు, వర్గ కలహాలు, జాతులు, జాతి వైషమ్యాలు, దౌర్జన్యం, దురధికారం, హింస పెచ్చు పెరిగిపోయి మంచివాళ్లకి నిలువ నీడ లేకుండా పోతుంది. పాలకుల కంటే రాక్షసులే ఎంతో మంచివాళ్లు అని అనిపిస్తున్నారు. ఒకరినొకరు అన్ని విధాలా దోచుకోవడమే జీవన పరమార్థంగా మనుషులు క్రూర మృగాలను మించిపోతున్నారు. మత దురహంకారులు పిశాచాలైపోతున్నారు. మేధావుల మేధస్సు విధ్వంసానికి దోహదం చేస్తున్నది. కోటాను కోట్ల జనులు ఒక్కసారిగా నిర్మూలమయ్యే సాధనాలు వచ్చాయి. భూతలం మలమలా మాడిపోగల పరిణామాలు వచ్చాయి. అందువల్ల గ్రహాలు వక్రంగా తిరగసాగాయి. ప్రకృతి ధర్మాలన్నీ అస్తవ్యస్తంగా తయారైనాయి. భూమాత విలపిస్తున్నది. అటువంటి సంకట స్థితిలో దండనీతి తప్ప వేరే మార్గం లేదని విష్ణువు దుర్మార్గుల్ని నరికి సన్మార్గులకు వసతి కలిగించడానికి కల్కిమూర్తిగా అవతరిస్తాడు. అదే కల్కి అవతార అవతరణం. శివుడు తన అంశతో గొప్ప తెల్లని గుర్రాన్ని కల్పించి కల్కిమూర్తికి ఇస్తాడు. ఆ మహా అశ్వం కాలగమనాన్ని మించిన వేగంతో తెల్లని ధూమాన్ని నిశ్వాసంగా విడుస్తూ ధూమకేతువులా ఆకాశగమనం చేయగలుగుతూ గ్రహాంతరాలకు దౌడు తీయగలుగుతుంది. ఆ గుర్రం మీద కల్కిమూర్తి అధిరోహించి ఆకాశాన్ని అంటే పెద్ద కత్తిని ధరించి దుష్టశక్తుల్ని హతమార్చడానికి బయలుదేరతాడు. ప్రళయ మేఘాలలోని విద్యుత్తుతో తయారైన అతని కత్తి మెరుపులాగా నింగి నుండి నేలకు జారుతూ దుష్టఖండనం చేస్తుంది. కల్క్యావతారమూర్తి యోధుని వలె ధగధగలాడే కవచాన్ని ఆపాదమస్తకం ధరించి మంచివాళ్లకు దివ్యసుందరమూర్తిగాను దుర్జనులకు మహాభయంకర మూర్తిగాను కనిపిస్తాడు. విష్ణువు ఎత్తిన కల్కి అవతారం దేశభేదాలను బట్టి అనేక దేశాల్లో అనేక విధాలైన రూపభేదాలతో స్వారీ సాగిస్తూ అవతరించిన పనిని నెరవేరుస్తాడు.
కల్కిమూర్తి ధాటికి కలి ప్రభావం నులుచుకుపోతూ పారిపోతూ ఉంటే తన దీర్ఘ నిశిత కరవాలంతో తరుముతూ లోకంలోని దుర్మార్గుల్ని, ఘాతక వర్గాలను, లోక సంక్షోభకారులైన పాలకులను, వర్గాలను అంతమొందిస్తూ సజ్జనులకు రక్షణ కల్పిస్తాడు. కల్కి అవతరణంతో కొత్త మహాయుగానికి నాంది జరుగుతుంది. గ్రహగతులు సక్రమ మార్గాలు పడతాయి. భూదేవి కల్కి అవతారుడైన విష్ణుదేవుడికి నివాళి పట్టి అనేక విధాలుగా స్తుతి చేస్తూ ఉండగా బ్రహ్మాది దేవతలు, సప్తర్షులు పూలజల్లు కురిపించి మహావిష్ణువును ఈ విధంగా కీర్తిస్తున్నారు.
सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिम् विश्वतो कृत्वा अत्यधिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदगुम् सर्वम् यद्भूतम् यश्च भव्यम् उतामृतत्वशेषानः यदन्नेनातिरोहते एतावानस्य महिमा। अतो छायागोश्च पुरुषः पादोऽस्य विश्वाभूतानि त्रिपादस्य अमृतम् दिवि त्रिपादोर्ध्ववदै पुरुषः पादोऽस्येह भवात्मनः ततो विश्वन्यक्रामतो सहसनासने अभि तस्माद्विराडजायत विराजो अधिपुरुषः स जातो अश्चरिश्चत पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत वसन्तोऽस्यासीदाज्यम्।
నారదుడు మహతిపై సామగానాన్ని వినిపిస్తూ ఉంటాడు. భూమి మీద నిరంకుశ రాజ్యపాలనలు, దౌర్జన్యము, అధర్మము నశించి శాంతి నెలకొల్పే కల్కిమూర్తి మానవ కోటిని భిన్నత్వం నుండి ఏకత్వానికి, శాంతియుతమైన సహజీవనానికి మళ్లిస్తాడు. కృతయుగం మొగ్గతొడిగి మరొక మహాయుగం ప్రారంభమవుతుంది. కల్కి రూపాన్ని ఉపసంహరించుకుని విష్ణువు అంతటా వ్యాపించి విశ్వస్థితికి మూలమై నిలుస్తాడు. విష్ణువు అనగా వ్యాపించేవాడు అని నిర్వచనం. సర్వవ్యాపకుడైన విష్ణువు పరిణామ స్వరూపుడు. కాలమే అతని ఉనికి. ఈ మహావిశ్వమే అతని పరిపూర్ణ స్వరూపం అని చెబుతూ సోత మహర్షి దశావతారాలు ప్రధానంగా గల విష్ణు కథను సమగ్ర సంపూర్ణం చేశాడు. సమాప్తం. స్వస్తి.